హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. మరి ఈరోజు రెండవ రోజు కూడా ఏ ఊరు కంబంపాడు తెల్లబాడు గ్రామాల మధ్య ఉన్నటువంటి ఒక ఇరవై ఎకరాల సైట్లో మేము డ్రిప్ పని మీద వచ్చాము. ఇది రెండో రోజు. మరి నాకైతే చాలా సంతోషం. ఇప్పుడే అన్నం తిని కూర్చున్నాం ప్రస్తుతానికి. అయితే నాకు ఈరోజు ఒక మంచి సందర్భం గుర్తొచ్చింది. ఏదంటే, నేను దాదాపు ముప్పై సంవత్సరాలు చిల్లరగా నేను సమాజంలో ఉన్నటువంటి కొన్ని సామాజిక పరమైన అంశాల్లో పనిచేస్తున్నాను. టర్నింగ్లో చెట్లు కొట్టడం అయితేనేమి, రోడ్ల మీద గుంతలు పూడ్చడం అయితేనేమి, ముప్పారు చెరువు కొన్ని సంవత్సరాలు చేయటం అయితేనేమి, హై స్కూల్ ఆవరణంలో పల్లేరుగాయలు మరి ఒక మూడు నాలుగు సంవత్సరాలు శుభ్రం చేయడం జరిగింది ఆ ఆ గ్రౌండ్లో. అలాగనే మరి ఈ పనులన్నీ చేసినందుకు గాను ఈటీవీ వారు నన్ను ఈటీవీలో ఒక రెండు మూడు నిమిషాలు చూపించడం జరిగింది నా గురించి మంచిగా. ఈనాడు పేపర్లు కూడా నన్ను పేపర్లు వేశారు, అతను ఊరు కుప్పకారని. అదొకటను. మూడవదిగా ఇనిమెళ్ళ గ్రామంలోనే మరి శాఖమూరి మోహన్ రావు గారు ఐడిఎఫ్ ఇనిమెళ్ళ డెవలప్మెంట్ ఫౌండేషన్ అని వాళ్ళు ఒక చిన్న రిజిస్ట్రేషన్ పెట్టి చేసుకున్న వాళ్ళు ఒక సంస్థ ఉంది, సొసైటీ. ఆ సొసైటీ వారు కూడా నాకు డాక్టర్ సీన్ గారు చేతుల మీదుగా, గోనుగుంట్ల శ్రీనివాసరావు గారు డాక్టరు, మరి ఆయన చేతుల మీదుగా సన్మానం చేసి ఒక మిషన్ అయితే నాకు ఇవ్వడం జరిగింది, చెట్లు కోసే మిషను. నా జీవితకాలంలో వాళ్ళని ఎప్పుడూ మర్చిపోను నేను. ఒక మంచి పని చేసినప్పుడు దానికి తగిన గుర్తింపు ఎదుటి వాళ్ళు అభినందించినప్పుడు మరి ఉన్నటువంటి ఆస్తిపాస్తుల కంటే కూడా మంచి పేరు, మంచి మాట, ఒక మంచి అభినందన ఇవి మనిషిని ప్రోత్సహిస్తాయి. కాబట్టి నేను చాలా సంతోషపడుతున్నాను. అలాగనే యూత్ కూడా, కుర్రకారు కూడా ఈ విధంగా తిని కాలు గిట్ట పండుకోకుండా విడిగా సమయంలో జీవితాన్ని త్యాగం చేసి ఏదో ప్రత్యేకంగా ఉండి
అయ్యా
మనం కూడా మంచిగా రాణించి సమాజంలో ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు తెచ్చుకోవాలని నేను అనుకుంటున్నాను.
ఏ బాబాయ్ నిన్ను మర్డర్ చేస్తా, నిన్ను మర్డర్ చేస్తా.
నేను అనేది జోక్ కదబ్బా, నేననేది జోక్ కాదు. ఇప్పుడు మనిషి అనేవాడు వ్యర్థంగా జీవించడానికి వీల్లేదు, ఏదో ఒక ప్రత్యేకత ఉండాలి, అవునా కదా?
ఇప్పుడైతే మరి మమ్మల్ని ఎందుకు
అటనే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాలే. మనం పేదవాళ్ళం అయితే కావచ్చు, మన కుటుంబాలు ఆర్థిక పరంగా సామాజికంగా ఎంతో దిగజారిపోయి ఉండొచ్చు, కానీ మనం అక్కడే ఉండకుండా మనకంటూ ఒక ప్రత్యేకత ఏదో సమాజానికి పది మందికి ఉపయోగపడే పనులు చేయాలని నేను అనుకుంటున్నాను.
మర్డర్ చేస్తా బాబాయ్ నిన్ను. ఒక పూట మనందరం గూడి ఫోటో నీది. ఆ వీడియో తీసుకు నువ్వు.
అలాగనే మీరు కూడా మంచిగా రాణించాలని, రాబోయే తరాలకు ఆదర్శంగా ఉండాలని, ఒక మంచి పొజిషన్లో ఆర్థిక పరంగా సామాజికంగా మీరు ఎదగాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. అలాగనే నన్ను గుర్తించిన వాళ్ళకి ఇప్పుడు శాఖమూరి మోహన్ రావు గారికి గాను, ఈటీవీ యాజమాన్యానికి, ఆ ప్రింట్ మీడియాకి, మరి ఎలక్ట్రానిక్ మీడియాకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగనే మన ముందున్నటువంటి ఎవరన్నా మంచి పనులు చేసినప్పుడు వాళ్ళని అభినందించడం, ప్రోత్సహించడం జరగాలని నేను వాళ్ళని అభినందిస్తూ మీ విశ్వనాథుడు శ్రీనివాస్ ఉంటా మరి. ధన్యవాదాలు.